బయటి వ్యక్తులు మనల్ని తిరస్కరించారు, కలిసి హేళన చేసి మాట్లాడారు, ఒక సామాజిక వర్గాన్ని హేళన చేసి మాట్లాడారు. మెజార్టీ పై వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు హేళన చేసారు, కానీ మేము అట్లా హేళన చేయలేదు. అన్నం తీసుకొచ్చి నిలబెట్టిన ఇక్కడ మేము ఏకగ్రీవంగా మీటింగ్ కూడా రాలేదు సార్. 24 మీటింగ్ల పేరు మీద 4 సార్లు వచ్చింది. 4 సార్లు 24 మీటింగ్ల మీద అసలు యూనియన్ నడిపే ప్రధాన కార్యదర్శి ఉండరు. ఈసారి మన బాబా యువకుడు.
suryapet జిల్లా పాముల, నా పేరు నేను pamula upendar అధ్యక్షునిగా పూల సెంటర్ అడ్డ suryapet జిల్లా తరఫున ఎన్నిక జరిగింది ఏకగ్రీవంగా. చాలా ధన్యవాదాలు, చాలా సంతోషకరమైన విషయం. అందరికీ నేను సగం మిగతా సభ్యులు ఉన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ రఫీ గారు, అలాగే కృష్ణ గారు అన్న ముఖ్య అతిథి ముందరికి గౌరవ అధ్యక్షులు కృష్ణన్న గారు. గత నేను 95 నుంచి 30 రూపాయల కూలి కాంచి నేను వర్కర్గా పనిచేస్తున్నా. ఈ రోజు కూడా వర్కర్గానే చేస్తున్నా. అందరిలో కలిసి ఉండాలని ముందరకు వచ్చిన అందరూ సహకరించినందుకు చాలా ధన్యవాదములు. ఇంకా ముందు ముందు మంచి పనులు చేస్తానని అందరికీ వాగ్దానం చేస్తున్నాను.
మందు తాగిపోకండి, ఒకటి మా తరపున చెప్పేది. ఎందుకంటే పొద్దున్న దాకా కష్టపడితే వచ్చేది 1000 రూపాయలు, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులకు దొరికితే 2000 3000, రెండోసారి దొరికితే 3-4 రోజులు జైలు శిక్ష పడుతుంది, మళ్ళీ వారం 10 రోజులు బండి ఉండదు. ఇవన్నీ ఇబ్బందులు అన్నీ మనం సంపాదించేదానికంటే ఖర్చులు ఎక్కువవుతాయి. రెండోది, మనకి ఏదన్నా అయితే మన మీద ఆధారపడ్డటువంటి ఫ్యామిలీ మెంబర్స్, చిన్న చిన్న కుటుంబాలు ఉంటాయి. ఏదో మనం తీసుకుపోయే 1000 రూపాయలతోటి వాళ్ళు అన్నీ సంసారాన్ని ఎలా తీసుకుంటారు. ఆడోళ్ళు కూలి పనుల మీద ఆధారపడి పిల్లల్ని చదివిపిస్తుంటారు. మీరు సంతోషం కొరకు తాగుతారేమో కానీ దాని వెనక ఏదైనా అయినప్పుడు ఒక ఫ్యామిలీ లాస్ అవుతుంది. మన వల్ల మనకే కాకుండా మీరు తాగి డ్రైవింగ్ చేయడం వల్ల ఎదురుగా వచ్చేటటువంటి వెహికల్స్ కూడా ప్రమాదం జరగవచ్చు. మనం స్పీడ్గా పోవటం, లేదంటే ఏదైనా వెహికల్ ఆపుతుంటే మెయిన్గా మీరు హెల్మెట్లెస్ డ్రైవింగ్ చేస్తున్నారు, అది వెరీ డేంజర్. హెల్మెట్లెస్ డ్రైవింగ్ అంటే మీరు 100 రూపాయల ఫైన్ కొరకు చూసుకోవద్దండి. ఒక 10,000 20,000 పెట్టి బండి కొంటారు, కొత్త బండి అయితే 1,00,000 రూపాయలు ఉన్నాయి. మంచి హెల్మెట్ కొనుక్కుంటే ఒక 1000 రూపాయలు ఉంటుంది. మనకి మన మనిషి మొత్తంలో కూడా ఎక్కడ దెబ్బలు తగిలినా రికవర్ అవుతాయి. కాళ్ళు తీసేస్తారు, చేయి తీసేస్తారు, కానీ మొండెం తీసి ఇంకో కొత్త మొండెం ప్లాస్టిక్ తయారు చేయలే. రెండోది, మెదడులో చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి, చాలా చిన్నవి, మన ఎంట్రుకలు అంతా చిన్నవి. ఏ ఒక్క దాంట్లో రక్తం గడ్డ కట్టినా మెదడు పనిచేయకుండా పోతుంది. దాన్నే మనం ఏం చేస్తామంటే కోమా అంటాం. మనకు తెలిసిన భాషలో డాక్టర్ని అడిగితే కోమాలో పోయిండు, కోమాలో పోయిండు అంటారు కదా. ఆ నరాలలో ఉన్నటువంటి రక్తనాళాల గడ్డ కట్టడం వల్ల మన మెదడుకు రావాల్సినటువంటి ఏ పని ఏ క్రియ కూడా జరగదు. దానివల్ల ఏమవుతుంది, టెంపరీగా పెరాలసిస్ వస్తుంది, లేదంటే బ్రెయిన్ డెత్ అవుతుంది. బ్రెయిన్ డెత్ అయిన తర్వాత కొన్ని రోజులకి మనిషే చచ్చిపోతాడు. ఒకవేళ బతుకున్నా వాడి పక్షవాతము ఎక్కడైతే దెబ్బ తగులుతుందో ఆ పార్ట్కి అపోజిట్ సైడ్ మొత్తం కూడా పని చేయకుండా పోతాయి. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరు హెల్మెట్ కొనుక్కోకుండా బండి మీద పోతే 100 రూపాయల ఫైన్ రాయకపోతే మాకేం లాస్ లేదు. గవర్నమెంట్ ఏం మీరు ఇచ్చే 100 రూపాయలతోటి ఏం నడవట్లేదు. అర్థమైందా? మీకు ఫైన్ రాయకపోతే మా జీతం ఏం రాదని ఏం లేదు. మేము అనేది ఏంటంటే ప్రతి ఒక్కరూ అట్లా వాళ్ళ సేఫ్టీగా, ఎవరికి వాళ్ళ సేఫ్టీగా ఆలోచిస్తే వాళ్ళు క్షేమంగా ఉంటారు, వాళ్ళ కుటుంబం మీద ఆధారపడ్డ వాళ్ళందరికీ వాళ్ళు రక్షణ ఉంటారు. రెండోది, డ్రంక్ అండ్ డ్రైవ్ అస్సలు చేయకండి. మీకు అంతగా తాగుడు అలవాటు ఉంటే అది మీ పర్సనల్గా ఇంటికి పోయిన తర్వాత కూర్చొని తాగండి, అంతేగాని చేసే చిన్న పనికి తాగి రోడ్ల మీదకి వచ్చి చిచోరగా చేసి అనవసరంగా పోలీసు వాళ్ళకు పని కల్పించినట్లయితుంది. మీరు లాస్ అవుతారు, మీ కుటుంబ సభ్యులు లాస్ అవుతారు. ఎవడో పోలీసు వాడు బండి పట్టుకుంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో వాడు అంటాడు, గవర్నమెంట్ తాగమన్నది, మేము తాగి రోడ్ల మీద తిరుగుతున్నాం, గవర్నమెంట్ మాకు ఇది ఇచ్చింది, బార్ ఇచ్చింది, వైన్ ఇచ్చింది. గవర్నమెంట్ ఇచ్చింది ఎవరికి ఇచ్చింది, ఎప్పుడు ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది? ఎవడన్నా వాని విలాస కార్యక్రమాలు ఏదన్నా ఫంక్షన్స్ అకేషన్స్ ఉంటే అది కూడా రోడ్ల మీద కాకుండా ఎక్కడో ఒక దగ్గర ఉండాలని వాటికి పర్మిషన్ ఇచ్చింది. నువ్వు అట్లా తాగినప్పుడు అంత సోయునోడు అయితే నీ బండి నడిపేటోని ఇంకొక తాగనోని పెట్టుకొని నడుపుకోవాలి. అంత సోయునోడు మంచోడు అయితే వానికి దాపి నువ్వు తాగి ఇద్దరు తాగి గుద్దవాళ్ళ తాగి కింద పడితే ఇద్దరు చేస్తారు, మిమ్మల్ని గుద్దినోడు చేస్తాడు, మీరు చేస్తారు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా హెల్మెట్ లేకుండా పోవద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ అస్సలే చేయొద్దు. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటి నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే బండి ఒక నెల రోజుల దాకా ఇయ్యం. అవసరమైతే వానికి వారం రోజులు జైలు శిక్ష కూడా వేపిస్తాం. మీరు మర్డర్ కేసు చేసినా రేప్ కేసు చేసినా తర్వాత అది కన్విక్షన్ రావడానికి ఒక 6 నెలలు 7 నెలలు కోర్టుల చుట్టూ తిరగాలి. కానీ దీనికి ఏది అవసరం లేదు. 2 రోజులు అంతే తీసుకుపోయి ఆడ ప్రొడ్యూస్ చేస్తే తెల్లారే జైలుకు పోతారు. అర్థమైందా? అట్నుంచి అంటే ఇంటికాంచి జైలుకు పోతారు. కాబట్టి ఆ భయంతో మంచిగా నడుపుకోండి, మంచిగా చేసుకోండి. అర్థమైందా? మూడోది, బండ్లకి ఇన్సూరెన్స్ ఉంటుంది. కొత్త బండ్లు అయితే ఇన్సూరెన్స్ వాడు షోరూమ్ వాడు ఒక 1 ఇయర్ ఇస్తాడు. అర్థమైందా? దానికి ఒక 500-1000 రూపాయల కంటే ఎక్కువ ఉండదు. ఇన్సూరెన్స్ చేయించుకోండి. ముఖ్యంగా మీరంతా లేబర్గా కార్డులు తీసుకోకపోతే, ఒకవేళ మీకు లేబర్ కమిషనర్ దాంట్లో సభ్యత్వం లేకపోతే భవన నిర్మాణ కూలీల దాంట్లోనో లేకపోతే మీరు ఒక కార్మికులుగానో ఉన్నారు కాబట్టి దాంట్లో లేబర్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి కార్డు తీసుకోండి. ఎవరికన్నా ఏదైనా ప్రమాదం జరిగితే ప్రమాద బీమా కింద గవర్నమెంటు వాళ్ళ లేబర్ కార్డు ఉన్నందుకు వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు కింద కొంత నగదు సహాయాన్ని ఇస్తుంది. ఒక 4-5 లక్షల వరకు ఇస్తుంది. అర్థమైందా? ఏమి లేనివానికి ఆ 4-5 లక్షలు ఇచ్చినా కనీసం ఉన్నోళ్ళు పిల్లలు చదువుకోవడానికన్నా ఉపయోగపడుతుంది. దానికి కట్టేది 500, 1000, 2000 ఉంటుంది. అది కూడా 5-6 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ కార్యవర్గ సభ్యుల ద్వారా వండి తీసుకోండి. మీ కుటుంబాలకు మీరు రక్షణ ఉంటారు. మంచిగా ఉండాలనే కోరుకుంటాం అందరం కూడా. ఎవరు చచ్చిపోయిన తర్వాత వచ్చే ఇన్సూరెన్స్ గురించి ఆలోచించరు. జనాలు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎవడన్నా ఇన్సూరెన్స్ కట్టమని వచ్చిండనుకో, మేము ఇప్పుడు చస్తున్నామా, మాకేం అవసరం, చచ్చిన తర్వాత వచ్చే డబ్బులు మేము తింటామా, బతుకున్నాక తాగితే అయిపోయింది కదా అని వాడు 2000 3000 తాగుతాడు.
అర్థమైందా? కానీ వాడు చచ్చినప్పుడు రోడ్డు యాక్సిడెంట్లు అయ్యి మా దగ్గరికి వస్తారు కదా, ఇక అప్పుడు వాడిని ఆడ వండబెడతారు. ఆ లారీోడు గుద్దిండు, ఈ కారోడు గుద్దిండు, ఆ కారు అమ్మితే కూడా 5 లక్షలు రావు, మాకు 50 లక్షలు కావాలంటాడు. లారీ అమ్మితే 10 లక్షలు రావు, పాతిన సామానికి వేస్తే 2 లక్షలు రావు. కానీ మాకు ఆ లారీ ఓనర్ వచ్చి 5 లక్షలు 10 లక్షలు కట్టిన దాకా రోడ్డు మీద బయట ఇస్తామంటాడు. ఎందుకు రోడ్డు మీద బయట ఇంచడు? నువ్వు తీసుకునే ఆ ఇన్సూరెన్స్ తీసుకొని నీకున్న డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ ఉంటే ఒకటి వినండి, ఇన్సూరెన్స్ కంపెనీలు ఎట్లా ఇస్తాయి డబ్బులు అని అంటే మన యొక్క వయసు, చనిపోయినప్పుడు ఉన్నటువంటి వయసు, ఆయన ఒకవేళ బతుకుంటే ఒక 25-30 ఏళ్ళోడు చచ్చిపోతే ఇంకా 30 ఏళ్ళ వరకు వాని సంపాదన ఎంత వస్తుంది, లేదు వాని మీద నలుగురు ఆధారపడ్డరు, వాళ్ళందరికీ ఇటు తిండి పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది అని మెయింటెనెన్స్ను గవర్నమెంటు ఒక లెక్క తీసుకొని ఆయనకు వచ్చే ఆదాయాన్ని ఆయన మీద ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులందరికీ సరిపోయేటట్టుగా 10 టైమ్స్ మన జీతం, మనకు వచ్చే ఆదాయం రోజు 1000 రూపాయలు అనుకుంటే నువ్వు సంవత్సరానికి 4 లక్షలు సంపాదించినావు అనుకో, 10 రెట్లు వస్తాయి, అంటే 40 లక్షలు వస్తుంది ఇన్సూరెన్స్. ఒకవేళ మాలాంటి పోలీసుడు కాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారనుకో, ఓ 10 లక్షలు 15 లక్షల జీతం వచ్చేటోడు పెట్టుకుంటే వానికి 10 టైమ్స్ అంటే కోటి రూపాయలు వస్తాయి. ఇది ఇన్సూరెన్స్ కంపెనీలు ఇచ్చేటటువంటి విధానం. అర్థమైందా? కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత చేసుకోండి, మీ చేతనైనంతే చేసుకోండి. లక్షలు లక్షలు రావాలని ఏం లేదు, చేతనైనంత చేసుకొని లేబర్ ఆఫీసులో ఒకటి, మీకు ఇంకేమైనా ఎల్ఐసీలు కానీ టర్మ్ పాలసీలు కానీ ఉంటే మీ సెక్యూరిటీ కొరకు. మనం అనుకుంటాం సచిన తర్వాత ఓడి తింటాడు అనుకుంటాం, కానీ మనం బతుకున్నప్పటికంటే సచిన తర్వాత వచ్చే పైసలతోటి మంచిగా తింటారు. అర్థమైందా? ఉన్నోళ్ళు మంచిగా తింటారు, ఎవరో కాదు కదా, మన పిల్లలు, మన పిల్లలు, మన తల్లిదండ్రులు మన మీద ఆధారపడ్డోళ్ళే తింటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తీసుకోవాల్సినవి లైసెన్స్ ఉండాలి, వెహికల్ మీద ఉన్నప్పుడు హెల్మెట్ ఉండాలి, బండికి ఇన్సూరెన్స్ ఉండాలి, మనుషులకు కూడా టర్మ్ పాలసీలు ఏదైనా ఇన్సూరెన్స్లు ఉంటే అట్లీస్ట్ మీరు దాంట్లో లేబర్ ఆఫీసులోనన్నా కార్డులు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మా తరపున మీకు ఇచ్చేటటువంటి మంచి సందేశం. అర్థమైంది కదా? మీరు తాగి రోడ్ల మీద దొరికి ఆ పాత బట్టలు వేసుకొని ఇప్పుడే పెయింట్కి పోయేస్తున్నాం సార్, ఇప్పుడే మట్టి అంటింది సార్, మా కాడ ఏం లేవు సార్, ఏదో కూలి చేసుకొని బతాం సార్ అంటే ఎవరిని వదిలిపెట్టే లేదు, పట్టుకొచ్చి ఇంకా 4 దంతం. అర్థమైందా? అది బంద్ చేసుకోరి, మంచిగా ఉండండి. ఓకేనా? రైట్. ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. బట్టబా
పెట్టి
ఇది కనిపిస్తలేదబ్బా, మా వాళ్ళు ఎక్కువ ఉన్నారుగా. అట్లా పెట్టు, మనకు శాలువాలకి ఏం అవసరం లేదు. Okay, thank you.
ఇధర్ ఇక్కడ
సాలే బాయ్, ఎందుకు ఇంక ఇవన్నీ.
మా కోరిక మేడం అన్న సైడ్ సైడ్ ఒకసారి అన్న అన్న సత్తార్ బయట.